దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లును గాక. రియల్లీ ప్రతినిత్యం వాగ్దానం చూస్తున్నారు, దేవుని కోసం మీరు బ్రతుకుతున్నారు. ప్రభు తప్పనిసరిగా మిమ్మల్ని అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. ఈవేళ ప్రభు మనకిస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథం 18వ కీర్తన 27వ వాక్యాన్ని ప్రభు మనకు వాగ్దానం ఇస్తున్నారు. శ్రమపడు వారిని నీవు రక్షించదవు, గర్విష్ఠులకు విరోధమై వారిని అణిచివేసెదవు. ఎప్పుడు మీ జీవితంలో గర్వంగా ఎప్పుడు మీరు ఉండకూడదు. గర్వం అనేది అసలు మీ జీవితంలో రావద్దు. ఎందుకంటే నాశనమునకు ముందు ఏమి నడుస్తుంది? గర్వం నడుస్తుంది. చాలాసార్లు ఏంటంటే గర్విస్తూ ఉంటాం. గర్వించాలి దేని విషయాన్ని బట్టి? ప్రభువునందు అతిశయించాలి. సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి కానీ, జ్ఞాని తన జ్ఞానమును బట్టి కానీ అతిశయించకూడదు. నీతి న్యాయములు కృపచూపుచున్న దేవుని బట్టి అతిశయించాలని భక్తుడు బైబిల్లో రాసిపెట్టాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. అందుకనే మన జీవితంలో ఏది కలిగి ఉన్నా సరే, అది ఆస్తి అయినా, అది అంతస్తైనా, వెండైనా, బంగారమైనా, ఏదైనా సరే మన జీవితంలో మనం ఏది కలిగి ఉన్నా సరే దేవుని బట్టే మనం అతిశయించాలి. ఎందుకనంటే ఇవన్నీ ఉంటాయి, పోతాయి, ఇవేవి శాశ్వతం కాదు. ఏవి శాశ్వతం చెప్పండి? ఎంతోమంది కుబేరులు, ఆస్తిపరులు డబ్బు మూటలు పట్టుకొని, డబ్బు సంచులు పట్టుకొని, సూట్ కేసు నిండా డబ్బు పట్టుకొని కరోనా టైంలో ఒక చిన్న బెడ్ ఇవ్వండి, మా ఇంటి వారిని బ్రతికించండి ప్లీజ్, ఒకవేళ బెడ్ లేకపోయినా ఈ మూలన ఈ హాస్పిటల్లో పరుంటాం అన్న ఆస్తిపరులు సూట్ కేసుతో డబ్బులు పట్టుకొని తిరిగారంట. చాలాసార్లు చాలామంది నాతో చెప్తున్నప్పుడు నేను చాలా కలవరపడ్డాను ఆ విషయమే. నిజమే, ఎంత ఆస్తున్నా సరే ఒకానొక సమయంలో ఏది మనల్ని బ్రతికించలేదు, దేవుడు మాత్రమే మనల్ని బ్రతికించగలడు. ఎందుకు గర్వించాలి? దేన్ని బట్టి గర్వించాలి? ఏమి సాధించామని గర్వించాలి? ఉన్నదంతా మనం క్షయితదే, ఇదంతా క్షయిత అంటే పోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ ఉంది, టేబుల్ శాశ్వతమా? టేబుల్కి ఒక లైఫ్ టైం ఉంటుంది, అది కుళ్ళిపోగానే అది పోతుంది. హౌస్ శాశ్వతమా? ఒక 50-60 ఇయర్స్ ఉంటుంది, అది పోతుంది. కారు శాశ్వతమా? 15 ఇయర్స్ ఉంటుంది, వెళ్ళిపోతుంది. బైక్ శాశ్వతమా? ఒక 10 ఇయర్స్ ఉంటుంది, వెళ్ళిపోతుంది. భూమి మీద ప్రతిదానికి కూడా ఒక గ్యారంటీ ఉంది, 15 years, 16 years, 17 years. ఆ టైం అయ్యేసరికి దాని లైఫ్ స్పాన్ ఒకవేళ నువ్వు ఉంచుదామన్నా కారు గవర్నమెంట్ వాడు ఉంచడు. అంటే భూమి మీద దేనిని బట్టి మనం అతిశయిస్తున్నా సరే అది ఏది కూడా మన జీవితంలో అక్కడికి రాదు, మనకు తోడుగా ఉండదు. కానీ మనం మాత్రం దేవుని బట్టి అతిశయించాలి. అందుకనే కదా ఆయన దీనులకు కృప చూపిస్తానన్నాడు, గర్విష్ఠులకు అహంకారులకు ఎదిరిస్తానని మాట్లాడాడు.
ఈవేళ మీతో ప్రభు ఏమని చెప్తున్నారు అంటే, శ్రమపడే వారిని రక్షిస్తాడంట మన దేవుడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావు ఈ వేళ, ఏ శోధన అనుభవిస్తున్నావు ఈ వేళ, ఏ కన్నీరును అనుభవిస్తున్నావు ఈ వేళ, శ్రమ పడుతున్నావా, నలిగిపోతున్నావా కుటుంబ పరిస్థితులను బట్టి, నీ కొడుకుని బట్టి, నీ కూతురుని బట్టి, నీ భార్యను బట్టి, నీ భర్తను బట్టి, నీ పిల్లలను బట్టి, నీ ఇంటి వారిని బట్టి నువ్వు నలిగిపోతున్నావా? అయితే బిడ్డ, ఒక్క మాట ప్రభు సన్నిధిలో నీతో చెప్తున్నాను, శ్రమ పడుతున్న నీ జీవితాన్ని నా దేవుడు రక్షించబోతున్నాడు. శ్రమ పడుతున్న నీ బ్రతుకును నా దేవుడు సంరక్షించబోతున్నాడు. ఎక్కడ నువ్వు నలిగిపోయి, విరిగిపోయి, అరిగిపోయి, వేసారిపోయి, ఏడుస్తూ బాధపడుతున్నావో ఆ స్థలంలోనే నా దేవుడు నిన్ను ఉన్నతముగా విడిపించబోతున్నట్లుగా మాట్లాడుతున్నాడు. శ్రమపడు వారిని రక్షించే దేవుడు అంట ఆయన. కాబట్టి ఈరోజు నీకు కలిగి ఉన్న ఏ శోధనలైనా తట్టుకొని నిలబడు. ఒక సమయం రాబోతుంది, ఎక్కడ నువ్వు పడిపోయావో మరలా నీ ప్రాకారాన్ని దేవుడు నిర్మించబోతున్నాడు. కాబట్టి శోధన సహిస్తే ధన్యులం. దేవుడు ఎవరిని కూడా సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధించడండి. ఎంత శోధనో అంతే శోధన, ఎంత వేదనో అంతే వేదన, ఏ చెట్టుకి ఎంత గాలో అంతే గాలి. అంతకు మించిన శోధన దేవుడు ఎవరిని పెట్టడు. ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండు. జీవం కలిగిన దేవుణ్ణి మనం నమ్ముకున్నాం. ఆయన అన్నాడు, నేను చేతిని విడవడు. అందుకని చాలాసార్లు వాక్యంలో ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? నిన్ను విడువను, నిన్ను ఏమాత్రమును ఎడబాయను అన్న దేవుని మాట మనం ఎప్పుడు మర్చిపోవద్దు. వాడు శ్రమపడే నీ జీవితాన్ని దేవుడు రక్షించబోతున్నాడు. గర్విష్ఠులకు, అహంకారులకు దేవుడు విరోధి అయి వారిని అణిచివేయబోతున్నాడు. గర్వాన్ని తీసేయి, అతిశయాన్ని తీసేయి, గొప్పతనాన్ని తీసేయి. దేవుని ముందు దీనుడిగా బ్రతుకు. ఆయన కృప నీకు తోడుగా ఉండబోతుంది. ప్రేమ కలిగిన పరిశుద్ధ తండ్రి, దీనత్వం నీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఏ శ్రమను బట్టి వారు నలిగిపోతున్నారో, ఏ కష్టాన్ని బట్టి వారు నలిగిపోతున్నారో, ఏ వేదనను బట్టి వారు కృంగిపోయి అరిగిపోయారో వాటన్నిటి నుండి యేసు నామములో విడుదలను ప్రకటిస్తున్నాను. మీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి. ఎక్కడికి వెళ్ళినా నీ బిడ్డలకు జయము కలుగును గాక. ఏ పని చేసినా ఆ పనిలో జయము కలుగును గాక. నలిగిపోతూ, శ్రమ పడుతూ, ఏడుస్తూ, వేసారిపోయి కృంగిపోయిన బ్రతుకులలో ఒక గొప్ప విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాను. ఇప్పుడే మీరు అద్భుతం చేయమని ప్రార్థిస్తూ యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు గొప్పవాడు. ధైర్యం తెచ్చుకోండి, నిబ్బరంగా ఉండండి. ప్రభు మీతో ఉన్నారు. Praise the Lord.